నమస్తే, welcome to Praja Nadi news. ముఖ్యంగా రోజు రోజుకు telangana రాష్ట్రంలోనైతే హత్యలు నిజంగా పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతోంది. ఇటు భూ వివాదానికి సంబంధించిన హత్యలు కావచ్చు, ఇటు అక్రమ సంబంధానికి సంబంధించినటువంటి హత్యలు కూడా రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. నిన్నటికి నిన్న కూడా ఒక యువ డాక్టర్ పైన కూడా హత్యాయత్నం అయితే జరిగింది. అదేవిధంగా భూ వివాదాలు మొన్నటికి మొన్న భూపాలపల్లి, అంతకుముందు భూపాలపల్లి జిల్లాలోని కాటారం, అదేవిధంగా హైదరాబాద్, అదేవిధంగా కరీంనగర్ ప్రాంతాల్లో కూడా ఈ భూ వివాద హత్యలు అనేది కూడా రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. మరి ఇది అదేవిధంగా దానితో పాటు అక్రమ సంబంధాలు ఇటు నిన్న వరంగల్ జరిగింది. ఒక పక్కా ప్లాన్ తోటి ఏదో సిద్దిపేట అక్కడి నుంచి కూడా ప్లాన్ ఇస్తే ఇక్కడికి వచ్చే వరకు ఆ ప్లాన్ అయితే సక్సెస్ అయింది. ఒకరి అండాదండలతో ఒక కానిస్టేబుల్ హెల్ప్ఫుల్ అవ్వడం వల్ల కూడా ఆ దాడికి, ఆ హత్యాయత్నానికి అయితే దారి తీసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వరంగల్లోనే గతంలో అంటే ఒక 1 మంత్ బ్యాక్ ఇద్దరు ఆటో డ్రైవర్లు సంబంధించి వారు కూడా ఒక అక్రమ సంబంధం విషయంలో కత్తులతోటి పొడుచుకున్నటువంటి వార్తలు, అదేవిధంగా విజువల్స్, ఆ యొక్క సంఘటనలు కూడా మనం చూస్తాం. సో నిన్న కూడా ఇలాంటి వార్తలు అయితే మనకు వస్తున్నాయి. మొన్న కూడా భూ వివాదాల గురించి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి నిజంగా ఈ హత్యలకు ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వార్తను ఒకసారి తిలకించే ప్రయత్నం చేద్దాం. లవర్తో కలిసి మర్డర్ స్కెచ్, యువ డాక్టర్ పై హత్యాయత్నం కేసులో బిగ్ ట్విస్ట్, భార్య ప్రధాన నిందితురాలని తేల్చేసిన పోలీసులు, దాడికి సహకరించిన ఏఆర్ కానిస్టేబుల్ అనేటువంటి వార్త కూడా ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. వరంగల్లో యువ వైద్యుడు డాక్టర్ సుమంత్ రెడ్డిపై ఇటీవల జరిగిన హత్యాయత్నం ఘటనలో సెన్సేషనల్ ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. కట్టుకున్న భార్యే సుమంత్ రెడ్డి మర్డర్ కోసం ప్లాన్ చేసినట్లు పోలీసులు కనుగొన్నట్లు తెలుస్తుంది. సుమంత్ రెడ్డి భార్య ఫ్లోరా మరియా తన ప్రియుడు సామ్యూల్తో కలిసి భర్తను అడ్డు తొలగించుకునేందుకు స్కెచ్ వేయగా దీనికి ఒక ఏఆర్ కానిస్టేబుల్ రాజు సహకరించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైందనే వార్త కలకలం రేపుతుంది. ఈ ముగ్గురు నిందితులను ఇవాళ అరెస్ట్ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. పోలీసుల కథనం ప్రకారం ఇలా జరిగింది. ముఖ్యంగా ఫిబ్రవరి 19న వరంగల్ బట్టుపల్లి ప్రధాన రహదారిపై డాక్టర్ సుమంత్ పై దాడి జరిగింది. కారులో వెళ్తున్న డాక్టర్ సుమంత్ రెడ్డి కారుకు ముగ్గురు వ్యక్తులు కారుకు అడ్డు వచ్చి కారును ఆపారు. ఆయనను కారులో నుంచి కిందకి లాగి ఇనుప రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేశారు. దీంతో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. అనంతరం అక్కడి నుంచి దుండగులు పారిపోయారు. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు.
పోలీసుల సంఘటన ప్రదేశానికి చేరుకొని స్థానికుల సాయంతో కొన్న ఊపిరితో ఉన్న బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తును చేపట్టారు పోలీసులు. దాడికి పాల్పడిన వారు ఎవరు? వైద్యులు సిద్ధార్థను ఎందుకు చంపాలనుకున్నారు? వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉన్నాయా? లేక గంజాయి బ్యాచ్ ఏమైనా డాక్టర్ పై దాడికి పాల్పడిందనేటువంటి కోణంలో విచారణ చేపట్టిండ్రు. సంచలన విషయాలు కూడా బయటకు వచ్చినాయి. ఏమొచ్చినాయి అంటే, డాక్టర్ సుమంత్ రెడ్డి సంగారెడ్డిలో కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిండట. ఆ సమయంలో అతని భార్య ఫ్లోరా ఓ జిమ్ లో జాయిన్ అయింది. అక్కడే ఆమెకు జిమ్ ట్రైనర్ శామ్యుల్ అనే యువకుడు పరిచయం అయింది. వారిద్దరి మధ్య వివాహేతర సంబంధం మొదలైంది. ఆ విషయం సుమంత్కు తెలిసిపోవడంతో వరంగల్కి షిఫ్ట్ అయింది. సుమంత్ కాజీపేటలో క్లినిక్ పెట్టుకున్నారు. ఫ్లోరా రంగశాయిపేటలోని డిగ్రీ కళాశాలలో ఒక లెక్చరర్ గా జాయిన్ అయింది. మరోవైపు ప్రియుడు శామ్యుల్తో ఫ్లోరా టచ్ లోనే ఉంది. భర్త సుమంత్ను చంపేస్తే ఇద్దరం కలిసి ఉండొచ్చని కూడా ఈ యొక్క ప్లాన్ అంతా కూడా మేడం గారు గీసింది. నిజంగా ఒక వివాహ సంబంధానికి సంబంధించి కుటుంబీకులతో మంచిగా ఉండాలనుకుంటే ఇలాంటి వింత పోకడలకు పోకూడదు. నిజంగా ఇలాంటి కారణాల వల్ల హత్యలు విపరీతంగా అంటే విపరీతంగా పెరుగుతున్నాయి. కేవలం వరంగల్ జిల్లా, సిద్దిపేట జిల్లా, కరీంనగర్ జిల్లానే కాదు, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ యొక్క వివాహేతర సంబంధం వల్ల చాలా మటుకు హత్యలు జరుగుతున్నాయి. ఎందుకంటే మీరు ఒక మంచి కుటుంబాన్ని, మంచి సంసారాన్ని కోరుకుంటే మీరు ఇలా పోయి ఉండరు. ఎందుకంటే మీకు ఒక జీవనం ఇవ్వాలని, లేకపోతే మీ జీవితంలో భాగస్వామ్యం కావాలని మీరు అనుకున్నారు. కానీ మీరు ఇలా ఇంకొకరి ప్రాణాలు తీస్తారని కూడా ఎప్పుడు అనుకోలేదు. ఇప్పుడు ఇక్కడ ఒక సంబంధం అంటే ఇప్పుడు మోసకారి ఇక్కడ అమ్మాయి అయింది, మోసపోయినోడు ఇక్కడ అబ్బాయి అయిండు. కొన్ని చోట్ల ఏమవుతుందంటే రివర్స్ ఉంటుంది. ఒక సందర్భంలో ఆడామె మోసపోతుంది, అబ్బాయి ఎట్లుంటుంది, ఇలా జరుగుతున్నాయి కొన్ని వివాహేతర సంబంధం. కొంతమంది ఆడోళ్ళు అంటట్లేదు, కొంతమంది మొగోళ్ళు అంటట్లేదు. కానీ ఇది నిజంగా ఒక రకమైనటువంటి బాధనే. కానీ దీనిపైన కూడా కొంచెం మీరు ఇద్దరు ఏదైనా ఉన్నా సామరస్యంగా ఉండాలి, కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలి. నిజంగా ఒక రకంగా ఘోరంగా వాళ్ళ కుటుంబాలు ఏం జరుగుతాయనే ఉద్దేశం లేకుండా ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇలాంటి హత్యలకు ప్రధాన కారణం ఇదని చెప్పుకుంటే, ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే హత్యలకు ముఖ్య కారణం ఒకటి భూ వివాదాలను కూడా మనం చెప్పుకున్నట్లయితే, ఇంకొకటి వివాహేతర సంబంధం. మనం ఆల్రెడీ వివాహేతర సంబంధాల గురించి చెప్పుకున్నాం. ఒక వివాహేతర సంబంధం నిజంగా కొన్ని వేల కుటుంబాలు విచ్ఛిన్నం కావడానికి ఇది ఒక రకమైనటువంటి వార్తగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా భూ వివాదాలకు సంబంధించి మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రధాన కారణం ఏమై ఉండవచ్చు అంటే భూ వివాదాలకు సంబంధించి ఒకటి రెవెన్యూ శాఖ అని చెప్పుకోవచ్చు, ఇంకోటి రిజిస్ట్రేషన్ శాఖ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు శాఖల యొక్క తప్పిదాల వలన ఈ భూమి మీద హత్యలు అనేటివి కూడా ఎక్కువ అవుతున్న పరిస్థితి. ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే ముఖ్యంగా మనం చూద్దాం. ఏదో ఒక మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ అయితేనేమి, ఏదో ఒక మండల శాఖ అధికారి ఒక 1 year అక్కడ పనిచేస్తారు కావచ్చు, కేవలం 1 year. సరే, అతను పైసలకు కకృతి పడి చేస్తున్నాడా లేకపోతే ఇంకేమైనా స్వలాభాల కోసం ఇంకేమైనా చేస్తున్నాడా అనేది మనం పక్కన పెడదాం. కానీ ఇతను చేస్తున్నటువంటి తప్పిదాలు, ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి registrar, sub registrar, something whatever it is, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాల వలన కూడా చాలా మటుకు హత్యలు ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా ఒకానొక సందర్భంలో మనం గమనించినట్లయితే, సపోజ్ సర్వే నెంబర్ 50 సర్వే నెంబర్ చూసుకున్నట్లయితే ఇదంతా base survey number. Base survey నెంబర్లో 50/1 లేకపోతే 50/1/1 1 ఇట్లా సంథింగ్ ఉంటుంది, లేకపోతే 50/1/1 2 ఉంటుంది, లేకపోతే 50/1 ఆ సెకండ్ ఆ, ఇలా రకరకాలుగా ఉంటాయి. కేవలం 50 ఎకరాలు ఉండేటువంటి ఒక ల్యాండ్ను ఏదైతే సర్వే నెంబర్ను అతను దాదాపుగా 70 నుంచి 80 ఎకరాల వరకు దీన్ని ల్యాండ్ చేస్తున్నాడు. అక్కడ భూమి ఉండదు, భూమి అస్సలకే ఉండదు. కానీ ఇలాంటి అధికారుల వల్ల ఏం జరుగుతుంది, కేవలం ఈ యొక్క సంఖ్య అనేది పెరుగుతుంది తప్పించి అక్కడ భూమి అనేది ఏమాత్రం పెరగడం లేదు. ఇలాంటి ఘటనలు మామూలుగా రూరల్ గ్రామాలలో కాకుండా ఇటు మన పట్టణాల్లో కూడా బాగా వెలుగులోకి వస్తున్నాయి, ఇటు సిటీలలో కూడా చాలా వెలుగులోకి వస్తున్నాయి. ఎట్లా అంటే, సపోజ్ 2 గుంటలు ఉన్న వ్యక్తికి ఏం జరుగుతుంది, 2 గుంటలున్న వ్యక్తికి దాదాపు 30 గుంటల వరకు ఈ యొక్క భూములను ఎక్కిస్తున్నారు. అదే 2 ఎకరాలు ఉన్న వ్యక్తికి 20 ఎకరాలు కూడా ఎక్కించినటువంటి దాఖలాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి చాలా మటుకు ఒక పేదవాడి భూమి ఇంకొకరికి, అదేవిధంగా పక్కనోళ్ళ భూమి ఇంకొకరికి ఎక్కించడం వల్ల చాలా మటుకు ఈ హత్యలకు దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. హత్యలకు ప్రధాన కారణం ఎవలయ్యా అంటే, ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది రెవెన్యూ అధికారులు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు. మీ యొక్క తప్పిదాల వల్ల ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. కొంతమంది అధికారులకు మాత్రమే, అందరిని ఉద్దేశించి కాదు అని కూడా మరొకసారి చెప్తున్నాం.
మీరు మీ స్వలాభాల కోసం, మీ ఒక్కరోజు ఆనందం కోసం, మీ ఒక్క నెల రోజుల ఆనందం కోసం కొన్ని వేల కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, హత్యలకు గురయ్యేలా చేస్తున్నాయి అని కూడా మరొకసారి అర్థం చేసుకోవాలి. మీదేదో కోట్ల రూపాయలకు లేకపోతే లక్షల రూపాయలకు మీరు బెండ్ అవుతున్నారు. కేవలం ఇది సిటీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ శాఖ అధికారులు ఈ తప్పిదాలు పాల్పడుతున్నారు. భూ వివాదంకు సంబంధించి ఏదైనా కావచ్చు, కాటనం కానీ, భూపాలపల్లి కానీ, కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, హైదరాబాద్ కానీ, ఎక్కడ చూసినా కూడా ఇలాంటి అధికారులు ఉండడం వల్ల చాలా మటుకు హత్యలు గురవుతున్నాయి. మీరే కనుక సక్రమంగా ఉంటే ఇలాంటి హత్యలకు దారి ఇవ్వకపోదు. మీరు 20 ఎకరాల భూమిని 70 ఎకరాలు చేస్తే సత్తా మీ పెన్నులో ఉంటుంది. ఏ పచ్చ పెన్ను కదా, రప్ప రప్ప సంతకం పెడదాం. విఆర్ఓ దొప్పుడే, ఇటు ఆర్ఐ దొప్పుడే, ఇటు డిటి దొప్పుడే, ఇటు రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ కూడా దొప్పుడే. ఇక ఎక్కడ ఉన్నది? మీరేమో మంచిగా డబ్బులు తీసుకుంటున్నారు, సంవత్సరం చేస్తున్నారు డ్యూటీ, పోతున్నారు. ఇంకో సంవత్సరం ఇంకో చిచ్చేస్తాడు ఎంఆర్ఓ. లేడీ అయినా మేల్ ఆఫీసర్ అయినా ఎవరు కూడా దొంగలే. ఎవరిని కూడా మంచిగా బుద్ధిమంతులు అట్లా ఇట్లా అనేటోళ్ళు లేరు. ఆడవాళ్ళు కూడా పైసలు దొబ్బేటోళ్ళు ఉన్నారు. మనం అంతకుముందు ఒక వార్త చూసినాం, ఒక రీసెర్చ్ సంబంధించి ఒక ఎంఆర్ఓ ఆమె కూడా రీసెంట్గా చనిపోయినట్టుంది, ఒక మామూలుగా ఇటు ఏసీబీకి చిక్కింది. ఇక ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నా, ఏసీబీ అనే రంగానే ఒక ముచ్చట వచ్చింది. ఈ ఏసీబీకి చిక్కటోళ్ళు ఎవలయ్యా? ముఖ్యంగా చిక్కటోళ్ళు ఎవరు? ఎవరైతే లంచం తీసుకుంటారో వాళ్ళే చెప్తారు, అవునా కదా? దాంట్లో ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది ఉన్నారు, అదేవిధంగా రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఉన్నారు. వాస్తవమా కాదా మీరు ఒకసారి కామెంట్ చేయాలి. ఉన్నారా లేదా? అంతే ఉన్నారు. ఎందుకంటే లంచాలు ఎక్కువ కూడా నడుస్తాయి. సరే, రెవెన్యూ వ్యవస్థలో లంచాలు లేవు, ఒక రూపాయి ఇయ్యద్దని పై పైన ప్రభుత్వాలు ఎప్పుడో తప్పించి ఫైలు కదలాలంటే పైసలు ఏంది ఫైలు కదలదు. ఈవెన్ క్యాస్ట్ ఇన్కమ్ రెసిడెన్స్ సర్టిఫికేట్లో కూడా డబ్బు లేని ఫైల్ నడవది. మొన్ననే చూసినా నేను మా మండల్లో, అరే ఒక పని చేయ బాబు అంటే పైసలు తీసుకున్నాకనే పని అట. కొంచెం బుద్ధి ఉండాలి కదా, సర్కారు సొమ్ము తీసుకుంటారు కదా మీరు, ఇంకా కూడా ఇవి లోపల సరిపోతలేవా? మీరు ఎంత తీసుకోవాలో అంతనే తీసుకోవాలి. మీరు ఎంతైతే అక్రమంగా తీసుకుంటున్నారో అంతకు అంత మీరు అనుభవిస్తారు. ఇది నేను చెప్పింది కాదు, లోకంలో జరిగేటువంటి తీరే. ముఖ్యంగా రెవెన్యూ శాఖ, అదేవిధంగా ఈ రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సమర్థవంతంగా పనిచేయండి. మీరు పనిచేసి ఏం చేయాలంటే మంచుకున్న భూమిని మంచిగానే ఎక్కియండి, ఉన్న భూమినే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు సపోజు వాళ్ళ యొక్క పహనిలో లేకపోతే ఇప్పుడు ఈ కాలంలో ఏముందంటే కాస్తులోనికి పట్టా ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇంకొక సంవత్సరం ఆ పట్టా ఉన్నోడు ఇంకొక పట్టా మీరు వేరే మారుస్తున్నారు. ఎవరది? ఎంఆర్ఓ మనోడే చెప్పినాడు చేస్తాడు, పారెత్త అయిపోయి అని ఇటు ఉన్నారు, ఇచ్చిన వాళ్ళు తీసుకుందానికి వాళ్ళు ఉన్నారు. ఎన్నో సంవత్సరం నుంచి కాస్తు పట్టాలు ఉంటే వాళ్ళను కూడా తలముఖాలు వేసి మిగతా వాళ్ళ మీదకి పట్టాలు చేస్తున్న పరిస్థితి. రెవెన్యూ శాఖ అధికారులు మీరు మారాలి, మీ తీరు మారాలి, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి తీరు మారాలి, మండే లెవెల్లో ఉన్నటువంటి తీరు మారాలి, జిల్లా లెవెల్లో ఉన్నటువంటి తీరు మారినప్పుడే ఈ హత్యలు కాకుండా ఉంటాయి. తప్పనిసరిగా వైఫల్యాలు మీ చేతుల్లో ఉన్నాయి, దీని పట్ల మీరు గమనించాలి. అదేవిధంగా వివాహేతర సంబంధం, అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో మీరు కొంచెం ఫ్యామిలీని ఆలోచించండి. మీదేదో ఒక సుఖం కోసము దానికోసము దీనికోసము కాదు, తప్పకుండా మీ కుటుంబాలను యాది పెట్టుకోర్రి, మీ అమ్మానాన్నల్ని యాది పెట్టుకోర్రి. సరే, నీకు వివాహేతరం సంబంధించి ఒక వ్యక్తి పరిచయం అవుతాడు కావచ్చు, 10 రోజులు ఉంటాడు, తర్వాత మీ పిల్లల్ని చూసుకోవడానికి నువ్వే కష్టపడాలి, ఇటు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా కూడా. సో కాబట్టి దీనిపైన కూడా దృష్టి సారించండి. ఇలాంటి ఘటనలు కాకుండా పోలీస్ శాఖ వారు కూడా ఇలాంటి కౌన్సిలింగ్ కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది. ఇలాంటి హత్యలు కాకుండా చూడాలంటే telangana ప్రభుత్వం అదైతే ఏదైతే ఉందో కొంచెం పోలీస్ వ్యవస్థను కూడా పటిష్టం చేసి వారితోటి మీటింగ్లో పెట్టండి. మీటింగ్లో పెట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటే బాగుంటుంది. సో ఇది ఇప్పటివరకు నా కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి praja nadi.